13 కాదు, మీరు అడిగిన అన్నిట్లకు కూడా మేము సమాధానం చెప్తాం.
అవునా? శ్రీరాముల పాల్ దినకరన్ గారు.
కానీ శ్రీరాములు పాల్ దినకరన్.
చాలా సంతోషం సార్, చాలా ఆనందం. అయితే నేను ఒక డేట్ ఫిక్స్ చేయమంటారా?
డేట్ ఫిక్స్ చేయటం అంటే మీరు ఫోన్లో కాకుండా డెబిట్ కింద మాట్లాడుకుంటే బెస్ట్ సార్.
అలాగే, ఓకేనా?
ఎలాగా?
అలాగే అంటున్నాను నాన్న.
అంటే ఫోన్లో కాకుండా డెబిట్ కింద మాట్లాడుకుంటే బెస్ట్ సార్.
కూర్చుందాం మనం ఫేస్ టు ఫేస్.
అది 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 ఒక డేట్ ఫిక్స్ చేస్తారా
నేను ఇప్పుడు అయోధ్య వెళ్ళేది ఉంది,
మీరా? ఓకే,
ప్రయాణంలో ఉన్నాను.
అవునా, మంచిది, సంతోషం.
నాన్న మీరు శ్రీరాములా, నేనేమో శ్రీరాముడి దగ్గరికి వెళ్తున్నా.
ఇంటి పేరు శ్రీరాములండి.
అద్భుతం సార్, అద్భుతం. మాకు తిరుపతిలో ఒక ఆయన ఉన్నాడు, ఏం పేరంటే శ్రీరామ్ మల్లికార్జున అన్నాడు.
ఆ,
ఏ ఇంటి పేరు చెప్పు అన్న.
ఆ,
కాదు ప్రభు, ఇంటి పేరు శ్రీరామ్ అన్నాడు. నేను భలే ఆశ్చర్యపోయాను. మీ ఇంటి పేరేమో శ్రీరాముల.
శ్రీరాములు. నా పేరు పాల్ దినకరన్.
బాగుంది బాగుంది. మీరు ఎప్పటి నుంచి ఇలా పాలు దినకరణ అయ్యారు?
అంటే మా పితరులో హిందూ మతస్థులండి.
చచ్చా, ఇక్కడ హిందువులు కానోళ్ళు ఎవరు సార్, భలేవారు.
అవునండి. అయిన తర్వాత సత్యాన్ని తెలుసుకుని, నిజ దేవుని తెలుసుకుని తర్వాత వారి దేవునిలోకి వచ్చారు.
మీ నాన్నగారు వాళ్ళు.
అక్కడి నుంచి మేమందరం కూడా క్రైస్తవులం. నేను వీధి సువార్త కూడా చేస్తూ ఉంటాను. యాక్చువల్లీ నా ఫేస్బుక్ లో నా పోస్టులకి మీరు కామెంట్ పెట్టారు.
అవునా?
పెట్టారు.
ఆహా.
శ్రీరాములు పాల్ దినకరన్ అని ఉంటుంది.
మీ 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 చెప్ప.
తర్వాత నేను వాటికి రిప్లై ఇస్తే మీరు నన్ను బ్లాక్ చేశారు. ఇంకా
ఎందుకు? మీరు ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ ఇచ్చి బ్లాక్ చేస్తాను.
ఫోన్ నెంబర్ ఇచ్చి నీకు ఏమైనా దమ్ము ధైర్యం ఉంటే నాకు ఫోన్ చేయరా అనేసి మీరు కామెంట్ పెట్టి ఇంకా నన్ను బ్లాక్ చేశారు.
అదే నెంబర్ ఇచ్చాను కాబట్టి చేశాను అనమాట. అంటే ఇంకా దగ్గర ద్వారం, దగ్గర ద్వారం నాన్న.
నెంబర్ ఇచ్చారు. అవునవును.
అయితే మీరు, నేను ఇప్పుడు ఇంకా నేను దిగిపోతాను, మీకు మా అసిస్టెంట్ నెంబర్ పెట్టేస్తాను. మీరు మాట్లాడండి, నేను అయోధ్య నుంచి వచ్చాక కూర్చుందాం, ఓకేనా?
అయ్యా, అలాగే, తప్పకుండా తప్పకుండా రోజు పెట్టండి.
అలాగే నాన్న. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై Sriram.
Okay, praise Lord, praise Lord, praise Lord, praise Lord.
Praise the Lord. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇంటి పేరేమో రాముల వారు.
రాములు.